ఎమ్మెల్సీగా గెలిపిస్తే ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదకుమ్మడి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య హామీ ఇచ్చారు.
మీరేమన్నారు?
తన స్వగ్రామం బందంపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల సమస్యల్ని పరిష్కరించేందుకు ముందుటానని పేర్కొన్నారు. ఉపాధ్యాయుల పట్ల శాపంగా మారిన మూడు వందల పదిహేడు జియో రద్దు చేయాలని ఆనాడు నేటి కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో ఉధృత పోరాటం చేయడంతో పరిష్కార దిశగా అడుగులు పడ్డాయని గుర్తు చేశారు.
మొదలు పుట్టలకని అంటే తన పుట్టిన గడ్డ ఏం రుణం రుణం తీర్చుకునే కొరకు అట్లా.
సేవ చేయడానికి ముందుకు వచ్చానని ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించిన బీజేపీ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఆయా జిల్లాల్లోని ఉపాధ్యాయులు మద్దతుగా నిలిచి గెలిపించాలని కోరారు. కొమురవెల్లి మల్లికార్జున స్వామి దర్శనం అనంతరం మొదటిసారిగా స్వగ్రామం బందంపల్లికి వచ్చిన మల్క కొమురయ్య బీజేపీ నాయకులు, గ్రామస్తులు ఘనంగా సన్మానించారు.
మీరేమన్నారు?
సమావేశంలో మల్క రాజేశం, శిలారపు పర్వతాలు, కావేటి రాజగోపాల్, ఉప్పు కిరణ్, రాజం మహంత కృష్ణ, సత్యనారాయణ, శంకర్, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
అంటే తన పుట్టిన గడ్డ ఏం రుణం రుణం తీర్చుకునే.
టీచర్స్ ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థిగా కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ క్యాండిడేట్గా నన్ను సీట్ ఇచ్చి ఆశీర్వదించింది. దానికి టీచర్స్ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, టీచర్స్ అనేవాళ్ళు చాలా చదువుకొని ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ అందరినీ చదువు చెప్పి బాగా చేస్తూ ఉన్నారు. టీచర్స్కు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి. ఆ సమస్యలలో ఒకటి ఓడీస్ పెండింగ్ ఉండడం కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాళ్ళకు కాంట్రాక్టు టీచర్స్ ఉన్నారు, వాళ్ళకు మినిమం స్కేల్స్ లేవు. Three one G O three one seven G O కూడా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. దానికి మనం మన మినిస్టర్ గారు సంజయ్ గారు బాగా ఫైట్ చేసి కొట్లాడారు, జైలు కూడా వెళ్ళారు. అది ఇప్పుడు మధ్యలో కొంచెం అమెండ్మెంట్ కాబోతుంది, అదొక గుడ్ న్యూస్. బట్ ఇంకా చాలా ఇష్యూస్ పెండింగ్ ఉంది. అంటే టీచర్స్ అనే వాళ్ళకు సమస్యలు కంప్లీట్ అయిపోతే, వాళ్ళని ఫ్రీగా మైండ్తో పెడితే వాళ్ళు స్టూడెంట్స్కు క్లాస్ రూమ్స్కు ఉండి స్టూడెంట్స్ను, విద్యార్థులను వాళ్ళు ఫ్యూచర్ సిటిజన్గా తయారు చేసే పనిలో ఉండాలి. కానీ ఈరోజు ఏమవుతుందంటే వాళ్ళు ఈ వాళ్ళ ఇష్యూస్ కొరకు దాని కొరకు రోడ్ల మీదకి వచ్చి స్ట్రైక్ చేయడము, లేకుంటే గవర్నమెంట్ చుట్టూ తిరుగుతూ వాళ్ళ టైం మంచి టైం అంతా వేస్ట్ అవుతుంది. ఎప్పుడైతే వాళ్ళకు ప్రాపర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి వాళ్ళకు సరి అయిన ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళను ఫ్రీ మైండ్తో పెడితే వాళ్ళు స్టూడెంట్స్ను మంచి స్టూడెంట్స్ తయారు చేసి మన ఫ్యూచరు చాలా యూస్ఫుల్ సిటిజన్గా తయారు చేస్తారు. అయితే మీ టీచర్స్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఒకవేళ నన్ను మీరు గెలిపిస్తారు గెలిపిస్తే మీ వెంబడే ఉంటూ మీ ఇష్యూస్ను టైం టు టైం రిప్రజెంట్ చేస్తూ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో బీజేపీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు చాలా పనులు చేస్తూ ఉన్నారు. B J P government support, central support కూడా తీసుకొని స్టేట్ గవర్నమెంట్తో పర్సూ చేస్తూ ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తామని నమ్మకంతో మీరందరూ ఓటేసి గెలిపిస్తారని ఈ ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ మా ఊళ్ళో ఈ విలేజ్లో నేను పుట్టి పెరిగి పైకి వచ్చిన కాబట్టి మా తల్లిదండ్రులు, మా బ్రదరు బ్రదర్స్, మా సిస్టర్ ఇన్లాస్, మా అందరూ, మా టీచర్స్ చాలా నాకు సపోర్ట్ చేసి అప్పుడు ఎడ్యుకేషన్ ఇచ్చింది కాబట్టి నేను ఈ విధంగా అంచెలంచెలుగా పైకి వచ్చి ఈ స్టేజ్లో ఉన్నా. కాబట్టి టీచర్స్ అనేటోళ్ళు చాలా ఇంపార్టెంట్ పీపుల్. అంటే సొసైటీలో టీచరు రిప్లేస్మెంట్ లేదు అసలు. అంటే ప్రతి టీచర్ ఇప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కానీ, అబ్దుల్ కలాం కానీ, లేకుంటే డాక్టర్ మన్మోహన్ సింగ్ కానీ, ఎవరైనా కానీ చాలా మన ఈ దేశాన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చిన వాళ్ళంతా టీచర్స్. కాబట్టి ఈ టీచర్స్ ఈ రెస్పెక్టు కంటిన్యూగా ఉంటుంది. వాళ్ళకు కంపల్సరీ మనం ఎంత శాలరీ ఇచ్చినా అది తక్కువనే, బట్ ఆ శాలరీ కూడా గవర్నమెంట్స్ ఇవ్వక వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతుంది. వాటన్నిటిని మనం పరిష్కరించుకుంటూ వాళ్ళని ఫ్రీగా ఉంచుతూ వాళ్ళకు సఫిషియెంట్గా శాలరీస్, పే రివిజన్ కమిషన్స్ అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉండటానికి కొరకే మీరు ఎమ్మెల్సీగా నన్ను గెలిపిస్తే మీ టీచర్స్ వెంబడి ఉంటానని, మీరు నన్ను గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. Thank you.